Hi friends, good morning, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే నేనైతే ఒక చిన్న మినీ బ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఎంతకేంటనుకుంటున్నారా? మా బెండకాయ తోట అయితే చూపిస్తున్నాను. సో మార్నింగ్ లేవంగానే అయితే ఎండ చాలా ఎక్కువగా ఉందని చెప్పి మొక్కలకైతే వాటర్ పోద్దామని చెప్పి వాటర్ అయితే వేస్తున్నాను. సో వాటర్ వేస్తుండగా అయితే నాకు కొన్ని బెండకాయలు అయితే కనిపించినాయండి. సో ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి పది ఐదు దాకా అయితే బెండకాయలు అయితే ఉన్నాయండి. ఈ మధ్య వర్షాకాలం వల్ల కొన్ని చెట్లు అయితే కింద నలిగిపోయినాయి వర్షం వల్ల. సో కొన్ని అయితే ఈరోజు ఎండ ఎక్కువ వేసేసరికి కొన్ని అయితే వాడిపోయినాయండి. సో నేనైతే వాటర్ వేస్తుండగా కొన్ని బెండకాయలు అయితే కనిపించినాయి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇవి ఎట్లాంటి ఎరువు కూడా మేము వేయలేదు ఇంట్లో కాబట్టి. సో వేసి త్రీ మంత్స్ అవుతున్న టైంలో బెండకాయలు అయితే ఒక వన్ మంత్లో అయితే వచ్చేసాయండి. చూడంగానే హ్యాపీ ఫీల్ అనిపించింది. అందుకని మీతో ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks.